V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
తూర్పు గోదావరి జిల్లా కొవ్వూరు ప్రాంతంలో యాక్చువల్లీ ఇది ఖమ్మం నుంచి విశాఖ వెళ్తోంది. RRRకి సంబంధించిన ప్రైవేట్ ట్రావెల్ బస్ మరోసారి మంటలకు ఆహుతైపోయింది. అసలు ఆనవాళ్లు లేవు, బస్సుకి సంబంధించి ఆనవాళ్లు పూర్తిగా దగ్ధమైపోయి బూడిదైపోయిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఒకవేళ అందులో ప్రయాణికులు ఎస్కేప్ కాకుండా ఉండుంటే భారీ ప్రమాదమని చెప్పి ఉండేవాళ్ళం. కానీ ఈ బస్కి సంబంధించిన డ్రైవర్ పూర్తిగా అప్రమత్తంగా ఉండడం అండ్ ఇది రాత్రి అంటే మిడ్ నైట్ ప్రాంతంలో 2:30 గంటల ప్రాంతంలో ఈ ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఒక్కసారిగా బస్సులో మంటలు చెలరేగడం, అది కూడా డ్రైవర్ పక్కన ఉన్నటువంటి క్యాబిన్లో మంటలు రావడంతో పూర్తిగా అప్రమత్తమైపోయాడు డ్రైవర్. వెంటనే ఆ బస్సులో ఆ సమయానికి 10 మంది ప్రయాణికులు మాత్రమే ఉన్నారు. అందరూ గాఢ నిద్ర ఉన్న టైంలోనే ఈ ఇన్సిడెంట్ అయితే జరిగింది. కొద్దిగా నెగ్లిజెన్స్ ఒకవేళ డ్రైవర్ చేసుంటే మాత్రం ఆ బస్సులో ఎట్లయితే ఈ పూర్తిగా దగ్ధమైపోయిన సిచ్యువేషన్లో మనకు కనిపిస్తుందో అట్లా ప్రయాణికులు కూడా పూర్తిగా కాలిపోయి ఉండేవాళ్ళు. కానీ డ్రైవర్ అప్రమత్తంగా అవ్వడం, ఆ తర్వాత వెంటనే ప్రయాణికులని లేపి బస్సుని సైడ్కి ఆపేసి ప్రయాణికులందరినీ దింపేశాడు. దీంతో 2:30 గంటల ప్రాంతంలో బస్ పూర్తిగా ఆహుతైపోయిన సిచ్యువేషన్లో మనకు తెలుసు ఈ టైంలో ప్రైవేట్ ట్రావెల్ బస్ కావచ్చు, లేదంటే చాలా వరకు ఈ గూడ్స్కి సంబంధించిన వెహికల్స్ అంటే లారీస్ కావచ్చు, కొంతమంది రాత్రిపూట కూడా జర్నీ చేస్తారు, కార్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఆగిపోయాయి. పూర్తిగా ఆ బస్ పక్క నుంచి కూడా వెళ్ళే సిచ్యువేషన్ లేకుండే, ఎందుకంటే బస్ పూర్తిగా ఆహుతైపోయినటువంటి సిచ్యువేషన్ని పూర్తిగా మనం గమనించవచ్చు. సో పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయితే ఏర్పడింది. ఆ రో అంతా కూడా అంటే కొవ్వూరు వెళ్ళేటటువంటి ఆ ప్రాంతం ఏదైతే ఉంటుందో పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయినటువంటి సిచ్యువేషన్. ఒకటి ఈ మధ్య కాలంలోనే చాలా పెద్ద ఎత్తున ఈ ప్రైవేట్ ట్రావెల్స్ కి సంబంధించిన బస్సులో మంటలు చెలరేగడం ఈ మధ్య కాలంలో విపరీతంగా పెరిగిపోయాయి. అంటే ఒకవేళ బస్కి సంబంధించిన మెయింటెనెన్స్ కారణంగా కావచ్చు, లేదంటే అసలు ఆర్టీఓ అధికారులు మరి అసలు బస్సెస్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారా లేదా, ప్రైవేట్ ట్రావెల్స్కి సంబంధించిన బస్సెస్ ఆగడాలు మితిమీరిపోయాయి. అంటే ఎన్ని ట్రిప్స్ వేయాలో అన్ని ట్రిప్స్ కాకుండా ఆ బస్సుని విపరీతంగా వాడటం అనుకోండి, ఇట్లా రకరకాల కారణాల వల్ల ఈ ఇన్సిడెంట్స్ అయితే జరగచ్చు. ఇంకోటి యాక్చువల్లీ ఈ బస్సెస్కి సంబంధించి ఏవైతే కంపెనీ నుంచి కొనుగోలు చేస్తారో అదే అంటే ఆ కంపెనీకి సంబంధించిన వైరింగ్ కాకుండా స్పెషల్గా ఒకవేళ వాళ్ళకిచ్చి వాళ్ళు బయట ఏదైనా వైరింగ్ చేయించుకొని అట్లాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి బస్సెస్లో ఈ మధ్య కాలంలో పెద్ద ఎత్తున ప్రమాదాలు అయితే జరుగుతున్నాయి. అంటే ఇంటీరియర్లీ వాళ్ళు ఏదైనా బయట నుంచి వైరింగ్ మార్చడం, దేనికోసమైనా అంటే సీటింగ్ అనుకోండి, లేకపోతే ఏదైనా లైటింగ్ అనుకోండి, లేకపోతే లోపల మనకు తెలుసు కదా ఎంత హంగు ఆర్భాటాలు ఉంటే అంత పెద్ద ఎత్తున బుకింగ్స్ వస్తాయి. కాబట్టి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు వాళ్ళు కంపెనీ నుంచి కాకుండా ఈ లోపల ఇంటీరియర్ అంతా కూడా బయట వాళ్ళతోని చేయిస్తూ ఉంటారు. ఇది అత్యంత డేంజరస్. అందుకే ఈ షార్ట్ సర్క్యూట్ అనుకోండి, మిగతా కారణాలు కూడా వీటన్నిటికీ అంటే ప్రమాదానికి కారణమవుతున్నాయని కూడా చాలా మంది ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. అయినా సరే ఏమాత్రం కూడా చెకింగ్ ఉండట్లేదు. ఇవి వాడద్దని చెప్పినప్పటికీ కూడా పెద్ద ఎత్తున ప్రైవేట్ ట్రావెల్స్ బస్సెస్ మాత్రం వాళ్ళు వాళ్ళ ఇన్కమ్ చూసుకొని ఇట్లా ప్రయాణికుల ప్రాణాల్ని మాత్రం పణంగా పెడుతున్న సిచ్యువేషన్. ఇప్పుడు కొవ్వూరులో జరిగినటువంటి ఇన్సిడెంట్ మరోసారి ఒక ప్రశ్నను లేవనెత్తోంది. ప్రైవేట్ ట్రావెల్ బస్ ఎంతవరకు సేఫ్? ఇంకోటి మనకు తెలుసు, సంక్రాంతి రాబోతోంది. సో సంక్రాంతికి సంబంధించి పెద్ద ఎత్తున ఆల్రెడీ బుకింగ్స్ అయిపోయాయి. అయినా సరే ఎక్స్ట్రాగా బస్సెస్ అన్నిటిని కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. అండ్ డ్రైవర్స్ని ఏమాత్రం కూడా రెస్ట్ ఇవ్వకుండా, ఇది బిజినెస్ టైం కాబట్టి మీకు రెస్ట్ ఇవ్వం, కావాల్సి వస్తే మీకు దానికి తగ్గట్టుగా ఇన్సెంటివ్స్ ఇస్తామని ఆశ చూపిస్తూ ఉంటారు. సో ఇట్లాంటి టైంలోనే ప్రమాదాలకు పెద్ద ఎత్తున కారణమవుతాయి. కాబట్టి వీటన్నిటి మీద కూడా దృష్టి పెట్టాలి అని ప్రయాణికులు అయితే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. మరోసారి ఈ RRR కి సంబంధించిన ట్రావెల్స్ బస్ పూర్తిగా అగ్నికి ఆహుతైపోయింది. కానీ డ్రైవర్ అప్రమత్తతోని అయితే 10 మంది ప్రయాణికుల ప్రాణాల్ని దక్కాయి అని చెప్పొచ్చు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.